డైరెక్ట్ లైవ్ స్టార్ట్ చేసే టాటా. అందరికీ నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో భాగంగా ఈరోజు పాల్కురికి సోమనాథుడు గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర తొలి స్పీకర్, శాసనమండలి ప్రతిపక్ష నాయకులు సిరికొండ మధుసూదనాచారి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా విశిష్ట అతిథిగా వడ్లకొండ వెంకట్రావు గారు వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో ఆత్మీయ అతిథులుగా సోదరి శ్రీమతి రాధారాణి గారిని, మరో ఆత్మీయ అతిథిగా శ్రీమతి రత్న కుమారి గారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి స్వాగతం పలుకుతూ, మేము పాల్కురికి సోమనాథుడు గారి కార్యక్రమం ప్రతి సంవత్సరం మేము వారిని క్రమం తప్పకుండా చేయడం మాకు ఆనవాయితీ. రెండు సంవత్సరాల క్రితం కూడా నేటి ముఖ్య అతిథి మన మధుసూదనాచారి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఎందుకంటే కాలం చాలా స్పీడ్గా అయిపోతుంది. లాస్ట్ ఇయర్ ఇన్విటేషన్లో చూస్తే బిఫోర్ లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడులో సార్ వచ్చారు. ఏదైనా వారి జీవిత విశేషాల గురించి చెప్పాలంటే పాల్కురికి సోమనాథుడు గారు పన్నెండవ సంవత్సరం పదమూడవ సంవత్సరం శతాబ్దంలో వారు జన్మించారు. ప్రసిద్ధ తెలుగువారు, కవి, పండితులు, ఆ రోజుల్లో పరిశోధకులు, సంఘ సేవకులుగా వారు గుర్తింపు పొందారు. వారు పాల్కురికి గ్రామం నల్గొండ జిల్లాలో ఉంది. ఆ గ్రామంలో వారు జన్మించారు. వారు బహుభాషా పండితులు. వారికి తెలుగు, సంస్కృతం, తమిళం, కన్నడం, మరాఠీ అనేక భాషల్లో వారికి అద్భుతమైన ప్రావీణ్యం ఉంది. ఆ రోజుల్లో అన్ని భాషలు నేర్చుకోవడం అంటే అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం అనేది చాలా కష్టం. కానీ వీరు అన్ని భాషలు కూడా ప్రావీణ్యాన్ని సంపాదించుకున్నారు. అదేవిధంగా అనేక శాస్త్రాలు, వేదాలు అన్నీ వారు నేర్చుకున్న తర్వాత వారు వీరశైవ మతంలోకి ఆకర్షితులై వారు గురువు వారు సద్గురువు కట్టకూరి పాతిదేవుడు గారి దగ్గర వారు శైవాగమ ధర్మశాస్త్రాలు నేర్చుకున్నారు. అంతేకాకుండా వీరమహేశ్వర వ్రతం ధరించి జంగమ దేవరమల్లి జీవించి శివపార్వతులను తన తల్లిదండ్రులుగా భావించారు. అదేవిధంగా బసవేశ్వరుడి భక్తి ప్రభావంత వీరశైలి సిద్ధాంతాల ప్రచారానికి ఆయన అంకితమైపోయారు. వారి జీవితం అంతా కూడా ఈ బసవేశ్వర పురాణం, అదేవిధంగా వారి యొక్క ధర్మ ప్రచారంలోనే జీవితం అంతా వాళ్ళు కాలాన్ని కలిపారు. ముందుగా బసవ పురాణం, పండితారాధ్య చరిత్ర వంటి అద్భుతమైన రచనల ద్వారా జాను తెలుగును ప్రవేశపెట్టారు. తెలుగు సాహిత్యానికి పునాది వేసిన వాళ్ళలో వీరు కూడా ఒకరని చాలామంది చెప్తూ ఉంటారు ఆ రోజుల్లో. ముందుగా కులమత ఆచారాలని వారు అనేక రకాలుగా సమాజం అంతా ఒకటే, సమాజం దేవాలయం అని ఎలా అయితే మన ఎన్టీ రామారావు గారు అన్నారో ఈ మాటని వారి వారి బసవ పురాణంలోంచి తీసుకున్నారని ఎన్టీ రామారావు గారు చెప్తూ ఉంటారు. ఎందుకంటే సమాజం అంతా కూడా ఒక దేవాలయం లాంటిది అని కుల మతాలకు అతీతంగా వారు ధర్మ ప్రచారం చేసేవారు మన బ వీరు. అదేవిధంగా వారు రచనలు కూడా కాకతీయ కాలం సామాజిక ప మతపరమైన సాంస్కృతిక పరిస్థితుల్ని ప్రతిబింబించే విధిగా ఉండేవి. ప్రతిదీ వారి రచనల ద్వారా సమాజంలో ఆలోచింపజేసే రకంగా వారి రచనలు అద్భుతంగా వారు తీర్చిదిద్దేవారు. ముఖ్యంగా ఆయన కావ్యాలు వర్ణాశ్రమ వ్యవస్థను వ్యతిరేకించేది, జాతి లింగ కుల విభేదాలు కానీ భక్తి సమాధానాన్ని ఎక్కువగా ప్రోత్సహించే విధంగా ఉండేవని అంటారు. అటువంటి గొప్ప వ్యక్తి ఆ రోజుల్లో చూడండి మీరు పన్నెండు పదమూడవ శతాబ్దంలో ఒక ప్రజల కోసం అద్భుతంగా వారు రచనలు చేసి ప్రతిభకి ప్రజల్లో ఎంతో చైతన్యం తీసుకొచ్చారంటే మామూలు విషయం కాదు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదులో కూడా వారిని స్మరించుకుంటున్నాం అంటే వారి ఎంత రచనలు ఎంత అద్భుతంగా ఉన్నాయి అన్నదానికి వేరే ఇది లేదు. అంత తార్కాణం ఇంకో విధంగా చెప్పలేము. అంత గొప్ప వ్యక్తి మన బసవేశ్వరుడు గారు. వారు కలువ చెన్నమ్మ అనే భక్తురాల్ని దర్శించి లింగైక్యం పొందినట్టు సోమేశ్వర పురాణంలో ఉంది. అంత గొప్ప వ్యక్తి అనేక సంవత్సరాలుగా, కొన్ని సంవత్సరాలు, కొన్ని శతాబ్దాలుగా ప్రజల్ని ఆకర్షింపజేసే విధంగా వారి రచనలు ఉండడం, ఈరోజు కూడా వారిని స్మరించుకోవడం మన అదృష్టంగా భావిస్తూ వారు ఎక్కడున్నా వారు చేసిన రచనల ద్వారా స్ఫూర్తిదాయకంగా ఉంటాయని మరొకసారి తెలియజేస్తూ ఈ యొక్క ఎందరో మహానుభావుల కార్యక్రమంలో వారు చేసిన రచనల్లో ముఖ్యంగా రాబోయే తరాల వారు కూడా ఇంతటి గొప్ప మహనీయుడు ఉన్నాడని తెలియజేయాలన్నదే మన ముఖ్య ఉద్దేశం అని తెలియజేస్తూ ఇప్పుడు మన వడ్లగొండ వెంకట్రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభాయ నమః. ఈరోజు ఎందరో మహానుభావులు యాదిలో ప్రోగ్రాం నిరంతరంగా తరచుగా నిర్వహిస్తున్న ఈ సభకి అధ్యక్షత వహిస్తున్న గానసభ అధ్యక్షులు కళా జన జనార్దనమూర్తి గారికి, అట్లాగే ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ సిరికొండ మధుసూ మధుసూదనాచారి గారు, తెలంగాణ తొలి రాష్ట్ర శాసనసభ స్పీకర్ మరియు ఒక మంచి సాహిత్యాభిమాని, కళాభిమాని వారు. వారికి సిరికొండ గారికి ప్రత్యేక ధన్యవాదాలు వడ్లకొండ వెంకట్రావు తరఫున. ఈరోజు మిగతా అతిథులు ఎస్వి రత్నమాల గారు అండ్ రాధారాణి గారు, వీరు కూడా ఒకరు సంగీత గురువు, ఒకరు మంచి గాయని. సందర్భ సందర్భోచితంగా ఈ సభకి వారిని ఆహ్వానించిన జనా జనార్దనమూర్తి గారికి అభినందనలు తెలియజేస్తూ, పాల్కురి సోమనాథుని గురించి మనం ఈరోజు దాదాపు పన్నెండు పదమూడవ శతాబ్ద శతాబ్దంలో జీవించున్న వారి గొప్పతనాన్ని ఈరోజు మనం మాట్లాడుకుంటున్నామంటే అది వారు ఎంత కృషి చేసి ఉంటారు. వారు రాసిన కృతులు కానీ, బసవ పురాణం కానీ, ఇతర వేరే గ్రంథాలు కానీ అవి చిరస్థాయిగా ఉంటాయి. వారు చేసిన చేస్తున్న సేవలు, ఆ గ్రంథాలు, వారి యొక్క సాహిత్యం ఉంది కాబట్టి అది భావితరాల వారికి అందించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాలు కళా జన జనార్దనమూర్తి గారు నిర్వహిస్తున్నారు. అట్లాగే మన యువతరానికి సాహిత్యము, మన తెలుగు సాహిత్యం, మన సంగీతము, మన కళలు, పురాణ పురాణ పురుషుల ఇతిహాస ఇతిహాసం ఇవన్నీ కూడా యువతరానికి తెలియాలన్నా తెలియాలంటే ఇది ఒకటే మార్గం, ఇట్లాంటి సభలు నిర్వహించడం. దాన్ని నిర్వహిస్తున్న గానసభ యాజమాన్యానికి, ముఖ్యంగా కళా జన జనార్దనమూర్తి గారికి మరొకసారి అభినందన తెలియజేస్తూ, నాలాంటి సాహిత్యాభిమానికి ఇట్లాంటి కార్యక్రమాలంటే ఎంతో సంతోషం వేస్తుంది. ఈ కాంక్రీట్ జంగల్లో ఇట్లాంటి మనం పదాలు మాట్లాడలేము, ఓ తెలుగును మాట్లాడుకోలేము. ఆనందంగా ఇట్లాంటి వేదికలో వచ్చి మాట్లాడుతుంటే ఎంత సంతోషం అనిపిస్తుందంటే, ప్రతిరోజు మామూలు భోజనం చేసిన దానికంటే ఇట్లాంటి సభా వేదికలో వచ్చి మాట్లాడితే ఒక పరమాన్నం తిన్న ఆనందం కలుగుతుంది ఒక తెలుగు అభిమానిగా. అట్లాగే ఒక చిన్న మన గొప్పవారు, గొప్ప కవులు త్యాగయ్య కానీ పోతన్న గారి వారు ఇప్పటికి కూడా స్మరించుకుంటున్నాం. ఒక లైన్లో అంటారు ఒక కవి, కృతులు అమ్మని పోతన్నకు మెతికే కరువై పోలేదా, బ్రతికి ఉండగా త్యాగయ్యకు బ్రతికే భారం కాలేదా అని. అంటే వారు వారిని మనం స్మరించుకుంటున్నాం కానీ వారి నిజ జీవితంలో అప్పుడు ఇట్లాంటి ఆడంబరాలు లేకుండా, సంపదలు లేకుండా, ఆకలితో అలమటించిన వారు కూడా ఉండి ఉంటారు, వాళ్ళు వాళ్ళు అనుభవించారు. కానీ మనకు అంతటి బాధను అనుభవిస్తూ కూడా ఒక మంచి గ్రంథాన్ని, ఒక దిశ నిర్దేశం చేసిన వారు ఒక ఎన్నో కవితలు కానీ వారి యొక్క గ్రంథాలు రచించి అవి భావితరాల వారికి అందించారు. అట్లాగే ఈరోజు చేస్తున్న ఈ కార్యక్రమాలు వారిని పుణికిపుచ్చుకొని మనం ఇట్లాంటి కార్యక్రమాలు వారంతా అందించారు కదా, మనం కనీసం వాళ్ళని గుర్తుంచుకొని జ్ఞాపకం తెచ్చుకొని యువతరానికి ఉత్తేజపరిచి యువతరానికి తెలవాలంటే ఇట్లాంటి కార్యక్రమాలు నిరంతరం తెలి జరగ చేయాలి. ఎందుకంటే there is no alternate to uplift our culture and our Telugu language except conducting this type of wonderful meetings, I feel. So ఈ అవకాశం ఇచ్చిన జనార్దనమూర్తి గారికి, అట్లాగే పాల్గొన్న అతిథులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియలాగా నిరంతరం ఉత్తేజపరిచే విధంగా ఇట్లాంటి కార్యక్రమాలు మున్ముందు చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. ఇప్పుడు శ్రీమతి సోదరి శ్రీమతి రత్నమాల గారిని మాట్లాడవలసింది.
గౌరవనీయులైన ముఖ్య అతిథి తెలంగాణ శాసనసభ స్పీకర్, శాసనసభ ప్ర శాసనసభ ప్రతిపక్ష నేత శ్రీ సిరికొండ మధును మధుసూదనాచారి గారికి, సభాధ్యక్షులు శ్రీ కళ విఎస్ జనార్దనమూర్తి గారికి, శ్రీ త్యాగరాజ గానసభ అధ్యక్షులు కళా పోషకులు వడ్లకొండ వెంకట్రావు గారికి మరియు గాయని శ్రీమతి రాధారాణి గారికి నా శుభాభివందనలు. ఈరోజు పాల్కురికి సోమనాథుడు ఆయన గురించి, ఆయన యాదిలో మనము ఆయనకి సంబంధించిన కొన్ని జీవిత విశేషాలను మనము క్లుప్తంగా మాట్లాడుకుందాం. ఈ పాల్కురికి సోమనాథుడు గారు శివకవి, శివకవిత్వానికి చెందిన యుగానికి చెందిన గొప్ప కవి. వీరశైవ మత వ్యాప్తికి కృషి చేశారు. శివ కవిత్రయంలో వారు ఒకరు. బసవ పురాణం, పండితారాధ్య చరిత్రతో పాటు జాను తెలుగులో ద్విపద శైలి అనే ఒక కొత్త శైలిని వారు ప్రవేశపెట్టి చాలా సులభమైనటువంటి భాషలో ప్రతి ఒక్కరికి అర్థమైన విషయం అర్థమైన భాషలో తన భావాలని వ్యక్తపరిచారు. తెలుగు, కన్నడ, సంస్కృత భాషలలో రచనలు చేశారు. మరియు పదకొండు పన్నెండవ శతాబ్దంలోనే తన కవిత్వం ద్వారా ప్రజలలో చైతన్యం తేవడానికి ప్రయత్నం చేస్తూ సునిశితంగా ఆ రోజుల్లో ఉండే చెడు ఆచారాలని విమర్శించి ప్రజలలో చైతన్యం కలగడానికి ఆయన తన ప్రయత్నం చేశారు. ఇటువంటి వారి గొప్పవారి యొక్క జీవిత విశేషాలని మనం తెలుసుకోవడం వలన మనకి కూడా ఒక స్ఫూర్తి కలిగి వారి గురించి మనము కూడా మనం కూడా మన ప్రయత్నంగా మనం సమాజాభివృద్ధికి కృషి చేద్దామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జనార్దన్ మూర్తి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్తే.
ధన్యవాదాలమ్మా. ఇప్పుడు శ్రీమతి రాధారాణి గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా సిరికొండ మధుసూదనాచారి గారికి నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే కళా జనార్దన్ మూర్తి గారికి, రత్నమాల మేడంకి, వడ్లకొండ వెంకట్రావు గారికి అందరికీ ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను. పాటలు పాడమంటే పాడతాను కానీ తెలియదండి. ఓకే అండి, అందరికీ.
ధన్యవాదాలమ్మా. ఇప్పుడు నేటి ముఖ్య అతిథి సిరికొండ మధుసూదనాచార్య గారిని మాట్లాడవలసింది.
చాలా అపురూపమైనటువంటి సందర్భం ఇది. మనసు పులకరించేటువంటి అనుభూతి. ఇటువంటి అపురూప కార్యక్రమాల నిర్వాహకుడు, రూపశిల్పి త్యాగరాయ గానసభకే, త్యాగరాయ గానసభ అంటేనే ఒక అద్భుతమైనటువంటి కళాక్షేత్రం. ఈ కళాక్షేత్రానికి ఇంకా వన్నెలద్దుతున్నటువంటి వ్యక్తి జనార్దనమూర్తి గారు. మహనీయుల యాదిలో భాగంగా ఈరోజు పాల్కురికి సోమనాథుని గారి వారిని స్మరించుకోవడం, నిజంగా వారిని నిరంతరం మనం అందరం కూడా ఆరాధించాల్సినటువంటి మహానుభావుడు. ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసినటువంటి గౌరవనీయులు వెంకట్రావు గారు, రత్నమాల గారు, రాధారాణి గారు, వీక్షకులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, అంటే ఆశ్చర్యం కలిగేటువంటి విషయం, పాల్కురికి సోమనాథుడు గారు పుట్టినటువంటి జిల్లాలో నేను పుట్టడం మా అదృష్టం. వారు వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి పాలకుర్తి అనే చోట ఇది ఒక ఆ గడ్డ ఎంత పవిత్రమైనటువంటి ప్రదేశం అంటే, సోమనాథుడు గారు పుట్టినటువంటి చోటుకి నాలుగైదు కిలోమీటర్ల దూరంలోనే పోతనామాత్యులు గారి జన్మ. బమ్మెర బమ్మెర పాల్కురికి రెండు కూడా చాలా సమీప గ్రామాలు. రూపాంతరం చెంది ఇప్పుడు అది పాలకుర్తి అయింది. ఆ ప్రాంతంలో పాత సూర్యాపేట, పాత జనగామ, అదేవిధంగా తొర్రూరు ప్రాంతాల్లో ఇప్పటికీ చాలామందికి సోమన్న అనేటువంటి పేరుంటుంది, చాలామందికి. అయితే ఆ మహానుభావుడు అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నా దృష్టిలో పదకొండు పన్నెండవ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించినటువంటి కాలం నాటి గొప్ప కవి పాల్కురికి సోమనాథుడు గారు. నాకు ఇప్పటికి కొన్ని విషయాలు అర్థం కావు. పంతొమ్మిది వందల అరవై ప్రాంతంలో మా గ్రామంలోనే చదువుకున్నటువంటి వాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నారు. ఊరికి ఎవరైనా ఉత్తరం వచ్చింది అంటే నాలుగైదు వందలు ఉన్న ఊర్లో ఆ వచ్చినటువంటి ఉత్తరాన్ని చదివే వాళ్ళు ఐదుగురు ఆరుగురు, దానికి జవాబు కూడా రాసేవాళ్ళు ఐదు ఆరుగురే. మరి యాభై రోజుల యాభై సంవత్సరాల క్రితం, అరవై సంవత్సరాల క్రితమే ఈ పరిస్థితి ఉంటే, ఇప్పటికీ ఎనిమిది తొమ్మిది వందల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఒక మహానుభావుడు పాల్కురికి సోమనాథుల వారు. అటువంటి గ్రంథాలను బహుశా మనం ఇక్కడ, నేను ప్రభుత్వాలకు వ్యవస్థకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మనం మన డైనమిజాన్ని గ్లోరిఫై చేసుకోలేకపోతా ఉన్నాం. నేను ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ చదివిన, ఇంకా ఇంగ్లీష్ లిటరేచర్ అంటే షేక్స్పియర్ మారు పేరుగా మారిండు. ఆయన చేసిన రచనలన్నీ ఒక నలభై యాభై ఉన్నాయి. కానీ ఈ మధ్యకాలంలో మనకు తెలుగు వాళ్ళకు సంబంధించినటువంటి సాహితీ సృష్టిని చూస్తే షేక్స్పియర్ గారి కంటే ఎక్కువ రచనలు చేసి అంతకంటే అద్భుతమైనటువంటి కావ్యాలను రచించినటువంటి మహానుభావులు కూడా ఉన్నారు. వాళ్ళు రాసిళ్ళు ఇప్పుడు ఏంటి, ఇంగ్లీష్ షేక్స్పియర్ గారు రాసినటువంటి నవలల్ని ఇంగ్లీష్ వాళ్ళు ప్రపంచం చేత చదివిస్తూ ఉన్నారు. ఈడ మన భావదారిద్ర్యమా, మన దురదృష్టమా, మన అమాయకత్వమా, మనకు సరి అయినటువంటి ప్రోత్సాహం లేకపోవడమా, మన వాళ్ళు రాసినవి మాత్రం మనం చదవట్లేదు.
గ్యారంటీగా నాకు నమ్మకం ఉంది, తెలుగు నేల మీద సృష్టించబడినటువంటి ఈ సాహిత్యం విశ్వవిఖ్యాతమైతే ప్రపంచంలో ఇప్పటి వరకు గొప్ప వాళ్ళుగా సాహితీ రంగాన్ని ఏలుతున్నటువంటి వాళ్ళకి ఏమాత్రం తీసిపోని సాహితీ సృష్టి ఇక్కడ జరిగింది. ఇక్కడ జరిగింది. We are unable to glorify our dynamism. అందుకనే చాలా సంతోషం. అందుకనే నేను పులకిస్తున్నా అనే మాట ఎందుకన్నా అంటే, సమాజం ప్రభుత్వాలు చేయాల్సినటువంటి బాధ్యతను విస్మరిస్తే ఉన్నంతలో కారు చీకట్లో చిరుదీపమైన కాంతి ప్రసరిస్తుంది, కాంతి పుంజాలను విరజిమ్ముతుంది అన్నట్టు అటువంటి స్థితిలో జనార్దనమూర్తి గారు ఆ బాధ్యతను ఎంచుకోవడం అనేది మామూలు విషయం కాదు. తప్పకుండా ఇవాళ తెలంగాణ ప్రాంతంలో, కర్ణాటక ప్రాంతంలో శైవం, వీరశైవం, కాకతీయులు, ఆ తదనంతర కాలంలో ఇటువంటి మహానుభావుల సాహితీ సృష్టి కూడా దానికి కారణం ప్రజలు ఆ రోజు ఉండేటువంటి అత్యంత సామాన్యులు సైతం ఆ మతాన్ని అవలంబించిళ్ళు, ఆరాధించిళ్ళు అంటే ఇటువంటి సాహితీవేత్తలు సృష్టించినటువంటి సాహిత్యం కూడా ఇతోధికంగా నిజంగా కాకతీయుల పాలనాకాలం చాలా గొప్ప. ప్రపంచంలో నాకు తెలిసి దార్శనికులైనటువంటి రాచరిక వ్యవస్థ ఈ భూమి మీద ఎక్కడైనా పరిపాలించిండు అంటే అది తెలంగాణను పరిపాలించినటువంటి కాకతీయులు. ఇది నేను పరిశీలన కాదు, పరిశోధనలాగా చేసి మాట్లాడుతున్నా. వెయ్యి సంవత్సరాల క్రితం వాళ్ళు కట్టినటువంటి చెరువులు ఆ రోజు ఉండేటువంటి ప్రజల అవసరాలు కాకుండా ఐదు వందలు వెయ్యి సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని పాలన చేసినటువంటి రాచరికం కాకతీయులది. కాబట్టి మరి ఆ కాలంలో కళలు, సాహిత్యం అద్భుతంగా గౌరవించబడి ఆరాధించబడ్డటువంటి రోజులు కాబట్టి ఇటువంటి మహానుభావులు అంత గొప్ప సాహిత్యాన్ని సృష్టించగలిగిన్లు. అందుకనే మరీ ఒకసారి అందరికీ విజ్ఞప్తి, ప్రార్థన, ఈ సాహిత్యం విశ్వవిఖ్యాతం కావాలి. తెలుగు వాళ్ళు, భారతదేశం, భారతీయ తత్వం, భారతీయ ఆరాధనా విధానం, భారతీయ సంస్కృతి, భారతీయ ఆచారాలు ఇవన్నీ కూడా గ్లోరిఫై కావాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఒక మహానుభావుని యాది కార్యక్రమంలో నన్ను భాగస్వామిని చేసినటువంటి కళా జనార్దనమూర్తి గారికి మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు. సెలవు.
ఉండండి, నుంచోండి.
ధన్యవాదాలండి. మీ ఇలాంటి పెద్దలు వచ్చి ఇంత కార్యక్రమంలో జయప్రదం చేస్తున్నారు కాబట్టి మేము కూడా ఉత్సాహంగా చేస్తున్నాం. ఇప్పుడు మా పురాణ పండ శ్రీనివాస్ గారి శ్రీమాలిక గ్రంథాన్ని వేదికపై ఉన్న పెద్దలకి అందజేస్తున్నాం. మా తదుపరి కార్యక్రమాల్లో రేపు ఇరవై మూడవ తారీఖు నాడు మా హాస్యావధాని శంకరనారాయణ గారికి జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చిన సందర్భంగా వారి కార్యక్రమం. ఎల్లుండి ఇరవై నాలుగో తారీఖు నాడు డాక్టర్ తెన్నేటి సుధ గారి సంస్మరణ సభ. ఇరవై ఆరో తారీఖు నాడు నేరేళ్ల ప్ర మిమి అంతర్జాతీయ మిమిక్రీ కళాకారులు నేరేళ్ల వేణుమాధవ్ గారి యాదిలో. అదేవిధంగా ఈ నెల ముప్పై తారీఖు నాడు మా ఇరవై తొమ్మిదో తారీఖు నాడు త్రిపురనేని రామస్వామి చౌదరి గారి యాదిలో, ముప్పై తారీఖు నాడు మా Panchamukha Anjaneya Swamy R T C cross roads గుళ్ళో ముక్కోటి ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి వారికి ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. అదేవిధంగా జనవరి ఒకటో తారీఖు మా జ్ఞాన సరస్వతి దేవాలయంలో కోటి కుంకుమార్చన కార్యక్రమం ఉంది. జనవరి రెండో తారీఖు నాడు మన గానసభలో లూయిస్ బ్రెయిలీ జయంతి ఉంది. అదేవిధంగా జనవరి మూడో తారీఖు నాడు జ్ఞాన సరస్వతి దేవాలయంలో శాకాంబరి అలంకారం అమ్మవారికి. జనవరి నాలుగో తారీఖు నాడు మా జ్ఞాన సరస్వతి దేవాలయంలోని రాములవారి గుడిలో లక్ష తులసితోటి పూజ ఉంటుంది. అదేవిధంగా జనవరి ఏడో తారీఖు జనవరి ఐదో తారీఖు నాడు తిరిగి శ్రీశ్రీ గారి జయంతి ఉంది. జనవరి ఏడు నుంచి పదకొండో తారీఖు వరకు త్యాగరాయ ఆరాధనోత్సవాలు ఉదయం పంచరత్న కీర్తనతో మొదలై ప్రతిరోజు సంగీత కార్యక్రమం ఉంటుంది మొత్తం పదకొండో తారీఖు వరకు. అదేవిధంగా పదో తారీఖు ఉదయం స్వామి వివేకానంద గారి జయంతి ఉంది. తిరిగి సంక్రాంతి పద్నాలుగు, పదిహేను, పదహారు సంక్రాంతి కార్యక్రమాలు ఉంటాయి. తిరిగి పంతొమ్మిదో తారీఖు నాడు శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతి కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా సారీ పద్నాలుగో తారీఖు నాడు మా పంచముఖి దేవాలయంలో గోదాదేవి రంగనాథుల కళ్యాణం ఉంటుంది. తిరిగి జనవరి ఇరవయో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు మా మా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు ఉంటాయి. అద్భుతంగా తిరుపతి నుంచి పండితులు వచ్చి మీరందరూ కూడా రావాలి. ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా మా కార్యక్రమం చెప్తున్నాం. అది అద్భుతంగా జరుగుతుంది. అదేవిధంగా జనవరి ఇరవై ఒకటో తారీఖు నాడు కూచిపూడి నృత్య ప్రదర్శన మా త్యాగరాయగానసభ నిర్వహణలో ఉంటుంది. అదేవిధంగా ఇరవై రెండో తారీఖు నాడు పింగళి లక్ష్మీకాంతం గారి జయంతి ఉంటుంది. అదేవిధంగా ఇరవై మూడో తారీఖు నాడు మా జ్ఞాన సరస్వతి దేవాలయంలో వసంత పంచమి సందర్భంగా అద్భుతంగా కొన్ని వేల మంది వస్తారు. దాదాపు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, దేశ విదేశాల నుంచి కూడా అమ్మవారికి నక్షత్రం కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. ఇరవై ఐదో తారీఖు నాడు సాహిత్య సభ రిపబ్లిక్ డే సందర్భంగా ఒకరోజు ముందు సాహిత్య సభ కవి సమ్మేళనం పెడుతున్నాం మా గానసభ నిర్వహణలో. ఇరవై ఆరో తారీఖు నాడు ఉదయం జెండా వందనం కార్యక్రమం ఉంటుంది మా గానసభ తరఫున. అదేవిధంగా ఇరవై ఏడో తారీఖు నాడు రాయప్రోలు మా రాయప్రోలు పని భార్గవ యాదిలో అన్న కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ముప్పయో తారీఖు నాడు బళ్ళారి రాఘవ గారి జయంతి ఉంటుంది. ఫిబ్రవరి రెండో తారీఖు నాడు మగ్దుం మోయినుద్దీన్ గారి జయంతి ఉంటుంది. అదేవిధంగా ఫిబ్రవరి ఐదు కేవీ రమణాచారి గారి జన్మదినోత్సవాలు ప్రతి సంవత్సరం చేస్తాం. అందులో భాగంగా కవి సమ్మేళనము, సాహిత్య సభ, అదేవిధంగా నృత్యము, గ్రంథావిష్కరణ ఉంటుంది. తదుపరి పదమూడో తారీఖు నాడు గణిత శాస్త్ర నిపుణులు శ్రీనివాస రామానుజన్ గారి జయంతి ఉంటుంది. పదహారో తారీఖు నాడు వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారి జయంతి. పద్దెనిమిదో తారీఖు నాడు తిరిగి కర్ణాటక సంగీత కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఇరవయో తారీఖు నాడు సర్ సిఆర్ రెడ్డి గారి జయంతి కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఇరవై మూడో తారీఖు నాడు మెహబూబ్ అలీఖాన్ గారి జయంతి కార్యక్రమం. ఇరవై ఐదో తారీఖు నాడు మా బుర్రకథ కార్యక్రమం మా గానసభ నిర్వహణలో. ఇరవై ఏడో తారీఖు నాడు కొమరం భీమ్ గారి జయంతి. అదేవిధంగా ముప్పై ఫిబ్రవరి ముప్పై తారీఖు నాడు కాశీనాథుని నాగేశ్వరరావు గారి జయంతి కార్యక్రమం ఉంటుంది. ఇది ఫిబ్రవరి వరకు మేము కుదించుకున్న కార్యక్రమాలు. వీటితో పాటు ఇంకో ఐదారు కార్య కార్యక్రమాలు పెరుగుతాయి కానీ తగ్గేది ఉండదు. ఏదైనా మా ఈ కార్యక్రమాల్లో మా గురువుగారు పెద్దలు సిరికొండ మధుసూదనాచార్య గారు త్యాగరాయ ఆరాధనోత్సవాల ప్రారంభోత్సవం వారు ఏడవ తారీఖున వారితో ప్రారంభం అవుతుందని నేను ఆశిస్తున్నాను. వారికి అపాయింట్మెంట్ తీసుకుంటాం. అదేవిధంగా రమణాచార్య గారి పుట్టినరోజులో కూడా ఒకరోజు వారి అపాయింట్మెంట్ బట్టి మేము ఫిక్స్ చేస్తామని తెలియజేస్తూ మరొకసారి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు సిరికొండ మధుసూదనాచార్య గారికి, వడ్లకొండ వెంకట్రావు గారికి, సోదరి శ్రీమతి రాధారాణి గారికి, శ్రీమతి రత్నకుమారి గారికి, ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ సభా కార్యక్రమానికి స్వస్తి పలుకుతూ తిరిగి రేపటి కార్యక్రమంలో మన జి మా కేవీ రమణాచారి గారి అదే ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మా తెన్నేటి సుధా గారి సంస్మరణ సభలో అందరం కలుసుకుందాం రేపు సాయంకాలం అని తెలియజేస్తూ నమస్కారం.